Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక పసుపు ఫంక్షన్ అందరూ కూడా సంతోషంగా ఆటలు ఆడుకుంటూ ఉంటే ఇక మరొక పక్క అప్పుని తీసుకొని వస్తారు. ఇక అనామిక వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు కూడా లాక్కొని వచ్చి, ఏంటి ఇక నా అల్లుడు గారితో రాసుకొని పూసుకొని ఉంటున్నావు, నా కూతురుతో ఇక మీ ఫ్రెండ్కి పెళ్ళైపోతుంది, అయినా కూడా నీకు సిగ్గు లేదా, ఇంకా కూడా మా అల్లుడు గారి పక్కనే ఉంటున్నావు అని చెప్పి అడగగానే అప్పుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక వెంటనే కళ్ళమ్మట నీళ్ళు తెచ్చుకుంటే, ఏంటి తలదించుకుంటే సం సమ ఏదైనా ఆన్సర్ చెప్పినట్ట, సంబంధం లేకుండా అసలు నువ్వు ఏ సంబంధం ఉందని మా అల్లుడు గారితో ఆ రకంగా ఉంటున్నావు, ఇదిగో ఈరోజే చెప్తున్నాను, ఇక నువ్వు ఇక్కడ ఉండొద్దు, పెళ్లి వరకు మా అల్లుడు గారి దగ్గర ఉండొద్దు, అసలు నువ్వు ఉంటే మా అల్లుడు గారు ఎప్పుడు కూడా నీ దేశంలోనే ఉంటున్నారు అని చెప్పి ఇక గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటే అటుగా వెళ్తున్న ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా చూసి అప్పు దగ్గరికి వస్తారు. ఏం జరిగిందండి, నా కూతుర్ని ఎందుకు అలా నిందిస్తున్నారు, నా కూతుర్ని అనే హక్కు మీకు లేదు, అయినా కళ్యాణ్ బాబుకి మీ అనామిక కంటే కూడా మా అప్పుకి ఇద్దరికి కూడా ఫ్రెండ్షిప్ ఉంది, అది ఎంత మంచి ఫ్రెండ్షిప్ అంటే అలా మీలాంటి వాళ్ళకి అర్థం కాదు అనగానే, అవునవును మాకెందుకు అర్థం కాదు, బాగానే అర్థమవుతుంది, ఇక ఇద్దరు కూతుర్ని ఈ దుగ్గిరాల కుటుంబానికి కోడల్ని చేశావు, ఇక మూడో కూతుర్ని కూడా ఏదో రకంగా కోడల్ని చేయాలనుకున్నావు, అది కుదరక అనామికలో లవ్లో ఉన్న నా అల్లుడు గారిని ఏదో రకంగా బుట్టలో వేసుకోవడానికి చూస్తుంది నీ కూతురు అని చెప్పి అనగానే కనకానికి చాలా కోపం వస్తుంది. ఇక ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి గట్టిగా మాట్లాడబోతుంటే పక్కనే ఉన్న కృష్ణమూర్తి ఇక సైగ చేసి, అమ్మా నువ్వు ఏమనుకుంటే అది చెయ్యి కానీ ఇలాంటి నిందనైతే వెయ్యొద్దు, నీ కూతుర్ని అలాగే ఇక కళ్యాణ్ బాబుని కలిపింది నా కూతురు, నా కూతురు ఎప్పుడూ కూడా తప్పుడు తోవలు తొక్కే మనిషే కాదు, నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దు, మా అమ్మాయి ఇక కళ్యాణ్ బాబుతో ఫ్రెండ్షిప్ చేయనే చేయదు, అది నా బాధ్యత, నేను ఇంకా నీకు మాట ఇస్తున్నాను, నా కూతురు ఇక పెళ్లి వైపు రానే రాదు అని చెప్పి లాక్కొని తీసుకుని వెళ్ళిపోతారు కృష్ణమూర్తి. ఇక వెంటనే అమ్మయ్య ఇక ఒక పని అయితే అయిపోయిందండి, ఈ కళ్యాణ్ బాబు గారికి ఎప్పుడు చూసినా ఈ అప్పు గోలే ఎక్కువగా ఉంది, అప్పు ఎంత దూరంలో ఉన్నా కోరి ఇక కళ్యాణ్ బాబే పిలుస్తున్నారండి, అది నేను గమనించాను, కానీ ఇటువైపుగా నరుక్కుంటూ వెళ్తేనే ఇక అటువైపుగా మనం అనుకోవాల్సిన పని జరుగుతుంది అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరొక పక్క పసుపు ఫంక్షన్లో అరుణ్ కనిపించినట్టే కనిపించి మాయమైపోతాడు. ఇక ఇద్దరు అక్క చెల్లెలు కావ్య అలాగే ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. స్వప్నక్క ఇక్కడే ఉన్నాడని చెప్పి అనుకొని ఇటు వచ్చాము, తీరా చూస్తే ఎటు వెళ్ళిపోయాడో ఏమో అని చెప్పి అనగానే ఏం చేయాలి, వాడు నాకు కంటికి కనబడినట్టే మొన్న కోనేరు దగ్గర కూడా ఇలాగే మాయమైపోయాడు, వాడు ఏదో చెయ్యాలని అనుకుంటున్నాడు, ఇక నాకు భయం వేస్తుంది కావ్య అని చెప్పి అనగానే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు, వాడి కోసమే మనం మొన్నటి వరకు వెతికాం, ఇక వెతుకుతున్న తీగ కాళ్ళకు తగులుతున్నట్టు వాడే వచ్చాడు కాబట్టి వాడంతలో వాడే ఎలకబోన్లో ఇరుక్కున్నాడు, వాణ్ణి ఖచ్చితంగా పట్టుకొని వాణ్ణి ఒక దగ్గర కిడ్నాప్ చేసినట్టుగా బంధించి పెడితే తప్ప వాడికి బుద్ధి రాదు అని చెప్పి ఇక కనక ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇక పసుపు ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరికీ కూడా ఇక మెహందీ ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇంట్లో అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే విక్కీ అలాగే పద్దు ఇక కావ్య అలాగే ఇక రాజ్ ఇద్దరు కూడా ఎదురు బదురు రూముల్లోనే ఉండడం వల్ల కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా ఇక రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇక కావ్య ఫ్రెష్ అప్ అవుతుంటే చూస్తూ చూస్తూ ఒక్కసారిగా రాజు ఆత్మ అంతరాత్మ బయటకు వస్తుంది. ఇక చాలా అందంగా ఉంది కదా కళావతి అని చెప్పి అనగానే ఏయ్ నువ్వెవరివి అనగానే ఏంట్రా నన్ను మర్చిపోయావా, ఉన్న కొలది ఇక రోజు రోజుకి నీకు మతిమరుపు ఎక్కువైపోయింది, అప్పుడెప్పుడో నేను నన్ను చూసావు మళ్ళీ ఇప్పుడు చూసావు కాబట్టి మర్చిపోవడం మర్చిపోతావా నీ అంతరాత్మన్రా అనగానే అయినా ఇప్పుడేం పని ఇప్పుడెందుకు వచ్చావు అనగానే నీ మనసులో ఇక కళావతి మీద ప్రేమ వస్తున్నంతసేపు కూడా నేను బయటకు రాక తప్పట్లేదురా, నీ మనసులో కళావతిని తీసేస్తానని చెప్తూనే ఉంటావు కానీ ఇదిగో ఇలా దొంగ చూపులు చూస్తూనే ఉంటావు అని చెప్పి అడగగానే ఇక వెంటనే ఒక్కసారిగా కావ్య తొంగి చూస్తుంది. ఏంటబ్బా ఎవరితో మాట్లాడుతున్నారు ఈయన అని చెప్పి చూసేసరికి ఇక ఎవరితోనే మా ఎవ్వరూ ఉండరు అక్కడ. ఏంటండి ఇక్కడే ఉన్నారు, నేను డ్రెస్ మార్చుకోవాలి, మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి గెంటేస్తుంది కావ్య. ఇక వెంటనే రాజు బయటికి వస్తాడు. ఈ లోపల విక్కీ కూడా ఇక పద్దుకి నువ్వేంటి ఇలాగే ఉన్నావు, ఫంక్షన్లో ఈ రకంగా ఉండకూడదు, ఈ విక్కీ భార్య అంటే ఎంత హోదాలో ఉండాలి అనగానే నాకైతే రాదు, నేను ఎలా రెడీ అవ్వాలో నేను ఎలా రెడీ అయ్యాను, మీకు ఇష్టమైతే నన్ను రెడీ చేయండి అని చెప్పి అనగానే విక్కీకి ఇక పద్మావతికి మంచిగా రెడీ చేస్తాడు. ఇక ఇంతలో సరే సరే మీరు వెళ్ళండి, నేను శారీ కట్టుకోవాలి అని చెప్పి ఇక బయటికి పంపించేస్తుంది విక్కీని. ఇద్దరు మగవాళ్ళు కూడా బయట ఇద్దరు ఎదురు బదురుగా ఇక వీడి కూడా నా లైఫ్ లాగే ఉన్నట్టుగుంది, అందుగురించే ఈ రకంగా బయట వెయిట్ చేస్తున్నాడు అని చెప్పి రాజ్ అనుకుంటే రాజ్ లైఫ్లో కూడా ఏది ప్రేమ లేనట్టు అనిపిస్తుంది, వీళ్ళిద్దరు ఎందుకో కానీ ఏదో కావాలని నటిస్తున్నట్టున్నారు అని చెప్పి విక్కీ కూడా మనసులో అనుకుంటాడు. ఇంతలో ఇంకా ఇద్దరు చెరొక రూముల్లోంచి బయటికి వస్తారు. పద్మావతి అలాగే కావ్య ఇద్దరు చాలా అందంగా తయారయ్యి పట్టు చీరలతో ఇక ఇద్దరు రాగానే ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విక్కీ అలాగే రాజులు ఇద్దరు కూడా వాళ్ళ భార్యను చూసి మైమర్చిపోతూ ఉంటే ఇక మమ్మల్ని చూస్తూ ఎంతసేపు కానీ పదండి ఫంక్షన్కి స్టార్ట్ అయ్యింది అని ఇక ఇద్దరు కూడా మన ఇద్దరం ముందే వెళ్ళిపోదాం, వీళ్ళిద్దరూ వస్తారు అని చెప్పి పద్దు అలాగే కావ్య ఇద్దరు నడుచుకుంటూ ఇక బయటికి వచ్చేస్తారు. ఇక ఇంతలో అందరూ కూడా ఇక అందరూ కూర్చొని ఉంటారు, పెద్దవాళ్ళందరూ అలాగే ఇక పిల్లలు పెద్దలు అందరూ కూడా మెహందీ ఫంక్షన్కి రెడీ అయిపోయి ఉంటే ఇక ఎవరి భర్తలు వాళ్ళకి వాళ్ళ ఆవిడకి గోరింటాకు పెట్టాలి. ఈ గోరింటాకుతో ఇక ఐదో తనం అంటారు. ఈ గోరింటాకు భర్త మంచిగా పెడితే ఆ చెయ్యి ఎర్రగా పండితే అంత మంచి ప్రేమ ఉన్నట్టుగా పూర్వం నుంచి అందరూ చెప్పుకుంటున్నారు అని చెప్పి ఇక ఇందిరాదేవి అనడంతో అందరూ కూడా ఇక ఆతృతగా గోరింటాకులు పెట్టడానికి ట్రై చేస్తారు. ఇక మనసులో అనుకుంటాడు రాజ్, ఇక ఈ గోరింటాకు పెట్టడం ఏమో కానీ దీని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలంటేనే భయమేస్తుంది, ఎక్కడ అంతరాత్మ వచ్చి బయటకు వస్తుందో ఏమోనని అని చెప్పి ఇక కంపల్సరీనా నానమ్మ అనగానే తప్పకుండా చెయ్యాలిరా, మెహందీ ఫంక్షన్ అంటేనే అది, భర్తలు ప్రేమగా ఇక వారి చేతిలో మంచిగా గోరింటాకు పెడితే అది మంచిగా పండితే భర్త అంతగా ప్రేమిస్తున్నట్టు అర్థం అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా గోరింటాకులు పెడతారు. కళ్యాణ్ అలాగే ఇక అనామిక చేతులకి పట్టుకొని పెట్టు పెడుతూ ఉంటే ఆ దూరం నుంచి అప్పు ఉంటుంది. ఏంటి బ్రో ఏంటి అంత దూరంలో ఉన్నావు, పెళ్ళికి వచ్చినట్టే వస్తున్నావు కానీ దూరంగా వెలిగిపోతున్నావు, ఏమైంది నీకు అని చెప్పి అనగానే ఏమీ కాలేదు, నువ్వు కానీ బై, నేను ఇక్కడి నుంచే ఉంటాను అనగానే ఇక ఇందిరాదేవి అదేంటమ్మా అప్పు అంత దూరంలో ఎందుకున్నావు, రా గోరింటాకు పెట్టించుకో అని చెప్పి ఇక వెంటనే కూడా అందరి దగ్గర కూర్చోబెడుతుంది. ఇక ఏం చెయ్యాలో తెలియక అప్పు మాత్రం అలాగే సైలెంట్గా ఉంటే ఇక అందరూ కూడా ఎవరి వైఫులకి వాళ్ళు ఇక గోరింటాకైతే పెడుతూ ఉంటారు. అప్పుకి చాలా బాధ అనిపించి ఇక నాకు తలనొస్తుంది, నేను కొంచెం సేపు వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది అప్పు. అప్పు వెళ్ళిపోయిన తర్వాత ఇక అందరూ కూడా ఎవరి వాళ్ళకి గోరింటాకులు పెడుతుంటే ఇక కళ్యాణ్ కోను సరిగా రాదు, అసలు బయటకు రానే రావట్లేదు, ఏమైంది అని చెప్పి ఇక కోన్ని అట్లానే కదిపిస్తూ ఉంటే అనామిక చేతులకి ఇంకా గోరింటాకే పెట్టడు కళ్యాణ్. ఈ లోపల కళ్యాణ్కి ఇక ఎమర్జెన్సీగా ఫోన్ రావడంతో ఒక్క నిమిషం అని చెప్పి అనామిక అని చెప్పి మాట్లాడుకుంటూ ఇక అట్లానే రూ ఇక వస్తాడు రూమ్ దగ్గరికి. రూమ్ దగ్గర ఇక అప్పు ఏడుస్తూ కనిపిస్తుంది. అప్పు ఎందుకబ్బా ఇంత ఏడుస్తుంది అని చెప్పి లోపలికి వస్తాడు. ఏంటి బ్రో ఏంటి అక్కడ అందరం కూడా గోరింటాకుల ఫంక్షన్ జరుగుతుంటే ఇక్కడ ఒక్కదానివి కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే ఏం లేదురా బాయ్ ఏం లేదు అని చెప్పి కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ ఉంటే ఏదో ఉంది బ్రో, నువ్వు ఏదో నాకు చెప్పట్లేదు, నిజంగా నీ ఫ్రెండ్ని కాదా నేను? నా దగ్గర ఎందుకు చెప్తున్నావు, ఎందుకు దాస్తున్నావు చెప్పు, ఏ విషయమైనా నాకు ఫ్రీగా చెప్పేదానివి ఈ మధ్య నన్ను పరాయివాడిని చేస్తున్నావు అని చెప్పి ఇక అంటూ ఉంటే అదేమీ లేదు అని చెప్పి కళ్ళమ్మట నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే, బ్రో నేను పెళ్లి చేసుకుంటున్నానని నీకు నచ్చట్లేదా, నీకు హ్యాపీగా లేదా అనగానే, అయ్యో అదేమీ లేదురా బాయ్, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటే అంతే చాలు అనగానే, మరి ఒక్కదానివే ఇక్కడ ఏం చేస్తావు, పద పద నువ్వు అక్కడికి అనగానే, లేదురా బాయ్ నాకు తలనొప్పిగా ఉంది నేను రాలేను అనగానే, సరే గోరింటాకు పెట్టించుకొని వచ్చేసేరా అనగానే, నాకు అంత మూడు లేదురా బాయ్ నేను పెట్టించుకోలేను అనగానే, సరే అయితే ఇక నువ్వు గోరింటాకు అందరూ పెట్టుకొని నీ చేతులు బోడిగా ఉంటే నాకు ఇష్టం లేదు బ్రో, ఖచ్చితంగా నీకు గోరింటాకు అనేది చేతులకు ఉండాలి, నువ్వు నా గురించి పెట్టించుకోవాలి అని చెప్పి ఇక జేబులో ఉన్న గోరింటాకుని తీసి కోన్ తీసి ఇక డిజైన్ వేస్తాడు అప్పుకి. అప్పు వద్దు వద్దు అనగానే కూడా వినకుండా ఏంటి ఈ ఫ్రెండ్ నీకు గోరింటాకు పెట్టకూడదా అని చెప్పి గోరింటాకు పెడతాడు. పెట్టిన వెంటనే ఇంకా సరే అయితే నువ్వు రెస్ట్ తీసుకో, కానీ నీకు కొంచెం సేపే టైం, రెస్ట్ తీసుకొని మళ్ళా నువ్వు ఫంక్షన్కి ఇంకా అటెండ్ అవ్వాలి, అందరం కలిసి నైట్ తెలుసు కదా అందరూ కూడా డ్యాన్సులు చేస్తున్నాం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండే రోజు ఇది, ఈరోజు ఇక నీ ఇష్టం వచ్చినట్టుగా ఫ్రీగా ఉండు బ్రో, ఎందుకు బ్రో ఒక దగ్గర మూల పడుకొని ఉంటావు అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఏం చెప్పాలిరా బాయ్, ఇక నా మనసు నిండా నువ్వే ఉన్నావు, నువ్వు ఎంత మంచివాడివంటే నిన్ను ఎప్పుడు కూడా చీదరించుకుంటూ గసిరేసినా కూడా ఎప్పుడు బ్రో బ్రో అని చెప్పి నా వెనకాలే ఉండేవాడివి. ఇప్పుడు నా మొహం మీద నీకు కొంచెం కూడా నేను నీకు ఫ్రెండ్ లాగే కనిపిస్తున్నాను కానీ నా మీద నీకు ప్రేమ లేదురా అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక రెండు చేతులు చూసి ఇక మనసులో మునిసిపోతుంది. ఇక నా చేతికి గోరింటాకు పెట్టావు, నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు, కానీ అసలుగా ఇక నా ప్రేమనే నువ్వు గుర్తించలేకపోతున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా మరొక పక్క ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రి ఏంటి ఈ కళ్యాణం ఇక అప్పు దగ్గరికే వెళ్ళుంటాడు, లేదంటే ఖచ్చితంగా ఇంతసేపు ఏం చేస్తాడు అని చెప్పి వెంటనే కూడా లేచి ఇక వచ్చి చూసేసరికి ఇక కళ్యాణ్ అయితే రావడం గమనిస్తారు. ఆహా కళ్యాణ్ అయితే అప్పుని ఖచ్చితంగా కలిశాడనమాట అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కళ్యాణ్ను రావడం చూసి వెంటనే వాళ్ళమ్మ వెళ్తుంది అప్పు దగ్గరికి. తొంగి చూసేసరికి రెండు చేతులకి గోరింటాకు కనిపిస్తుంది. ఇక వెంటనే కోపంతో అప్పు దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఏంటి నా అల్లుడు గారితో గోరింటాకు పెట్టించుకున్నావు కదా నువ్వు అనగానే ఇక అలానే అప్పు చూస్తూ ఉంటే, నీ నంగవేషాలు నా దగ్గర కాదు, ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పెట్టాల్సిన మెహందీ నీకు పెట్టాడంటే ఇక్కడే అర్థమవుతుంది నువ్వు అలాగే ఇక ఆ కళ్యాణ్ ఇద్దరు ఎంత లోతు ప్రేమలో ఉన్నారో, ఇక నా కూతుర్ని ఏం చూసుకుంటాడు అని చెప్పి గట్టిగా అరవడంతో, లేదంటీ అదేం లేదంటీ, నేను అలాగే కళ్యాణ్ ఇద్దరం ఫ్రెండ్సే అంతే అనగానే, ఫ్రెండ్సా తొక్క, కావాలని నువ్వు నాటకం ఆడుతున్నావు, నువ్వు ఖచ్చితంగా మా అల్లుడు గారిని కోరుకుంటున్నావు, నువ్వు ఏదో మాయ చేశావు, అందుకే మా అల్లుడు గారు నీ జపం చేస్తున్నారు అని చెప్పి కోపంతో గట్టి గట్టిగా అరు అరుస్తుంటే పక్కనే ఉన్న సీతారామయ్య రూములోంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఏమైందమ్మా, ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు, ఏమైంది అప్పు అనగానే అది తాతయ్య గారు అని చెప్పి బాధపడుతూ ఉంటే నువ్వు ఆగమ్మా, ఎందుకమ్మా అంటే అది ఈ అమ్మాయి ఇక నాకు కాబోయే అల్లుడు గారితో ఇక గోరింటా పెట్టించుకుందండి, అలా ఎవరైనా పెడతారా, ఇక కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పెట్టాలి తప్పించి ఈ అమ్మాయికి పెట్టడం ఏంటి అనగానే అందులో ఏముందమ్మా, గోరింటకే కదా, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అందుకే పెట్టాడేమోలే అనగానే మీరు అలాగే చెప్తారండి, కానీ నా కూతురంటే నాకు చాలా ప్రేమ, నా కూతురు లైఫ్ ఏమవుతుందని ఆ మాత్రం కంగారు ఉండదా నాకు, అయినా నాకు మొదటి నుంచి అనుమానమే ఈ అమ్మాయి మీద అని చెప్పి అంటూ ఉంటే అదేమీ లేదమ్మా, అలాంటి మాటలు మాట్లాడద్దు, ఎవరింటైనా ఆడపిల్లే కదా అని చెప్పి సమర్థిస్తూ ఉంటే మీరు పక్కన ఉండండి అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాటలకి ఒక్కసారిగా ఇక సీతారామయ్య ఇక ఏంటి ఇలా మాట్లాడుతుంది, అయినా ఈ ఈ అమ్మాయి అలాగే కళ్యాణ్ని ఇంతకి నీచంగా మొన్న కూడా మాట్లాడింది, ఇప్పుడు కూడా మాట్లాడుతుంది, అసలు ఏమనుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక ఆ రకంగా గట్టిగా మాట్లాడేసరికి ఇక సీతారామకి ఇక అంతకుముందు వచ్చినట్టుగానే చెస్ట్లో పెయిన్ వస్తుంది. ఇక ఒక్కసారిగా చెస్ట్లో పెయిన్ రాగానే ఇక నొప్పిగా ఉంది అని చెప్పి కూర్చోపోతే ఇక అక్కడి నుంచి ఏమన్నా అవ్వు, నేనైతే ఏమీ చేయను, ఎందుకంటే నా కూతురికి అన్యాయం జరుగుతుందంటే ఇంకా అప్పునే వెనకేసుకొని వస్తున్నావంటే నువ్వు ఏ రకంగా పెద్ద మనిషివి అని చెప్పి మనసులో అనుకొని పైకి మాత్రం ఏమీ చేయకుండా ఏంటి నొప్పిగా ఉన్నట్టుంది, ఈ నొప్పితో అకస్మాత్తుగా ఈ ముసలాయన చచ్చిపోతే ఈ పెళ్ళి ఆపేస్తారు, ఈ పెళ్ళి ఆగడానికి వీల్లేదు, ఖచ్చితంగా ఈయన ఏదో రకంగా ఇక్కడే ఉండాలి, ఎవరికి చెప్పను అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి స్పీడ్గా ఇక ఎవరు వస్తున్నారా అని చెప్పి చూస్తూ ఉంటే ఎవరూ రాకపోవడం గమనిస్తుంది. ఇక గమనించడంతో వెంటనే ఇక రూములోకి తీసుకొని వచ్చి పడుకోబెట్టండి పడుకోబెడుతూ ఉంటే అప్పు అంటుంది, ఏంటి తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదు, రూమ్లో వేసి పడుకోబెట్టేస్తే ఏం కావాలి, ఇక ఎవరినైనా పిలుచుకు రావాలి కదా అని చెప్పి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తావు ఆగు అని చెప్పి అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా అప్పుని రూములోకేసి నెట్టేస్తారు. నెట్టేసి ఇక గడే పెట్టేస్తారు. తాతయ్యని అలాగే అప్పుని ఇద్దరు కూడా ఒకే రూమ్లో ఉండడం వల్ల తాతయ్య ఇక ఆ రకంగా నొప్పి నొప్పి అని చెప్పి ఇక స్పృహ కోల్పోతారు. అయ్యో తాతయ్య గారు తాతయ్య గారు అని చెప్పి ఇక నీళ్ళని ఇక చూస్తూ ఎక్కడుంది వాటర్ బాటిల్, దాహం దాహం అంటున్నారని మొత్తం వెతుకుతూ ఉంటే ఇక వీళ్ళిద్దరూ గడియ పెట్టేసి పెళ్ళయ్యే వరకు నువ్వు అలాగే ఆయన ఇద్దరు ఇక్కడే ఉండాలి, నా కూతురు పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఆగడానికి వీల్లేదు అని చెప్పి ఇక వెంటనే కూడా కళ్యాణ మండపం దగ్గరికి వచ్చేస్తారు అనామిక వాళ్ళ పేరెంట్స్.
ఇక అందరూ గోరింటాకులు పెట్టుకొని చాలా సంతోషంగా ఇక అంత్యాక్షరీలు, అలాగే ఇక దంసలాక్ష షోలు, ఇక అలాగే రకరకాల గేమ్లు, పద్దు అలాగే విక్కీ, విక్కీ వాళ్ళ అక్క అందరూ కూడా సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఇక కళ్యాణ్ అనామికకి మెహందీ పెడతా ఉంటాడు. పెడుతూ ఉంటే ఇక ఒక పక్క నుంచి వాళ్ళ అమ్మ అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పు ఎక్కడుందబ్బా అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకం అనుకుంటూ ఉంటే ఇక కనకానికి చెప్తాడు ఆ ఇక కళ్యాణ్, ఇక రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది, తనకు చాలా హెడేక్గా ఉందంట అనగానే, అవునయ్యా దానికి ఫస్ట్ నుంచి కూడా ఇక్కడికి రావడం ఇష్టం లేదు, నా బలవంతంగా తీసుకుని వచ్చాను, దాని కళ్ళ ముందే ఇక దాన్ని ప్రేమించిన వ్యక్తి ఇక కళ్యాణ్ బాబు ఆ రకంగా అనామికతో ఉండడం తట్టుకోలేకపోతుంది, దాన్ని మనం కదిపించద్దు, అలాగే ఉన్ని అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక మరొక పక్క అదే టైంలో ఇంకా బయటికి వస్తుంది స్వప్న. స్వప్న బయటికి రాగానే దూరం నుంచి వరుణ్ కనబడతాడు. వరుణ్ కనబడి ఇక సైగ చేస్తూ ఉంటే ఇక వరుణ్ ఇక్కడికి ఇక అందరి ముందు రావడానికి సిద్ధపడుతున్నాడని అర్థం చేసుకొని స్వప్న ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అరుణ్ దగ్గరికి వస్తుంది. అరుణ్ దగ్గరికి ఊసుకొచ్చి, ఏమైంది అరుణ్, నీకు ఏమైంది, నీకు నేను ఏం ద్రోహం చేశాను, నువ్వు నన్ను ఎందుకు ఇంత హింస పెడుతున్నావు, అందరి ముందు వచ్చి ఏంటి నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వు తండ్రిని చెప్తావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి అనగానే, మరి నేను అనుకున్నట్టుగా నువ్వు నాకు డబ్బు ఇచ్చావు కానీ నాకు ఆ డబ్బు సరిపోదు, ఖచ్చితంగా నాకు మరికొంత డబ్బు కావాలి, నువ్వు ఆ డబ్బు తీసుకొచ్చి ఇస్తావా, లేదంటే ఇక నలుగురిలో వచ్చి ఇక నీ ప్రెగ్నెంట్కి కారణం చెప్పమని చెప్ చెప్పాలా, నీ పరువు పోతుంది, నీ అత్త అలాగే నీ భర్త ఇద్దరు కూడా నిన్ను గెంటేస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ప్లీజ్ వరుణ్, నీ మనసులో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం తెలియదు కానీ నన్ను ఇంట్లో చాలా ఘోరంగా నీ వల్ల అనుమానిస్తున్నారు, ప్లీజ్ దయచేసి ఈ రోజు నుంచి నువ్వు నేను ఫ్రెండ్నని గుర్తుపెట్టుకో, ఎందుకు ఇంత నీచుడుగా తయారయ్యావు అని చెప్పి స్వప్న బ్రతిమలాడుతూ ఉంటే, నువ్వే గుర్తుపెట్టుకో బేబీ, నేను ఒకప్పుడు నిన్ను ప్రేమించిన ప్రియుణ్ణి, నువ్వు నా లవ్ని నువ్వు పక్కన పడేసి ఇంకా ఈ రాహుల్ని పెళ్లి చేసుకున్నావు, రాహుల్ నిన్ను ప్రేమగానే చూడట్లేదని అనుకొని కూడా ఇంకా అక్కడే ఉండడం వేస్ట్, నువ్వు నాతో వచ్చేసేయ్ అని చెప్పి చెయ్యి పట్టుకుంటూ ఉంటే ఇక వెంటనే ఇక వెనక నుంచి వస్తాడు ఇక రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు కూడా వచ్చి ఇక చెయ్యి వదలరా అని చెప్పి అంటుంది ఇక కావ్య. కావ్య వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక అరుణ్. ఏంటి నేనేం చేయలేదు, చెయ్యి పట్టుకున్నాను అంతే అనగానే రాజ్ అయితే వెంటనే కాలర్ పట్టుకొని, చెయ్యి పట్టుకోవడం ఏంట్రా, అది కూడా ఒక పెళ్ళైపోయిన అమ్మాయికి, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు డాక్టర్వా, నీ డాక్టర్ అసలు ఏ రకంగా నీకు సర్టిఫికెట్ ఇచ్చారా, నువ్వు అసలు మనిషివే కాదు నీతో చదువుకున్న పాపానికి స్వప్న జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నావా? ఇప్పుడు నీ మాటలన్నీ నేను నా స్వయంగా నా చెవులారా విన్నాను. నువ్వు ఏ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నావురా స్వప్నని అని చెప్పి చంపల మీద చంపల మీద కొడతాడు రాజ్. ఇక వీడి చంపలు పగలు కొట్టడం కాదండి, వీడిని ఏం చేయాలంటే అని చెప్పి అక్కడ లావుగా ఉన్న కర్రను తీసుకొని వచ్చి తల మీద ఒక్కటిస్తుంది కావ్య. ఆ ఒక్క దెబ్బకి కింద పడిపోతాడు ఇక అరుణ్. ఎంత పని చేసావు కళావతి, వీడిని అనవసరంగా వీడి స్పృహ కోల్పోయేలాగా చేసావు. వీడిని తీసుకుని వచ్చి అందరి ముందు నుంచో పెడితే ఇక స్వప్న నిజాయితీ పర్రాలని అర్థమయ్యేది కదా అని చెప్పి రాజ్ అంటే, అయ్యో ఎంత పని జరిగిందండి, వీడు ఇప్పుడు స్పృహలోకి వచ్చేలాగా లేడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి కావ్య అనగానే, ఇక ఏం చేసేది లేదు, ఇక నీ తొందరపాటుతో అనవసరంగా వాణ్ణి కొట్టావు, ఇక వీడిని ఖచ్చితంగా వీడు లెగిసేసరికి రేపు తెల్లవారుజాము పట్టేస్తుంది, అప్పటి వరకు వీడిని ఇక ఈ రూమ్లోనే ఉంచి తాళం వేస్తే చాలు. ఇక రేపు ఇక పెళ్ళైపోయిన మరుక్షణం వీడి గురించి ఇంట్లో అందరికీ చుట్టాలందరూ వెళ్ళిపోయినాక చూపించి వీడిని అందరి ముందు పోలీసులకు అప్పచెప్పి ఇక స్వప్న మంచితనం గురించి ఇంట్లో అందరూ అర్థం చేసుకుంటారు అని చెప్పి రాజ్ అయితే స్వప్న గురించి అనగానే కావ్య స్వప్న ఇద్దరూ చాలా సంతోషపడతారు. ఇక కావ్య చాలా థ్యాంక్సే, టయానికి ఇక రాజుని తీసుకుని వచ్చి నా నిజాయితీని నిరూపించావు, వీడు నన్ను ఎంత టార్చర్ చేస్తున్నాడో రాజ్, నిజానికి వీడికి నాకు ఏ సంబంధం లేదు, వీడు నన్ను బ్లాక్మెయిల్ చేసి నాకు డబ్బులు తెచ్చి ఇవ్వకపోతే ఆ రోజు కూడా ఇలాగే వచ్చి ఇంట్లో అందరి ముందు నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని నలుగురితో నువ్వు నాతో ఉన్నావని నాతో తిరిగావని చెప్తానని బెదిరించాడు. ఆ బెదిరింపులకి భయపడిపోయి నేను నగలు తాకట్టు పెట్టి మరీ ఇచ్చాను రాజ్ అనగానే అర్థమైంది నాకు, మొత్తం అర్థమైంది. అసలు వీడి వెనకాల ఎవరున్నారు, వీడు ఒక్కడే ఉన్నాడా లేకపోతే కావాలని వీడితో ఎవరు ఏం చేయిస్తున్నారు అన్నది కూడా తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే ఇక అక్కడే ఉన్న ఒక రూమ్లో ఇక అక్కడ పెట్టేసి ఇక తాళ్ళు చేతులు అన్నీ కూడా కట్టేసి ఇక వీడు ఎటు పారిపోవడానికి వీలు లేకుండా ఈ రూమ్కి తాళం వేశాం కాబట్టి ఇటువైపుగా ఎవరు రారు, అసలు ఇటువైపు రూమ్ ఉందని కూడా ఎవరికీ తెలియదు అని చెప్పి రాజ్, కావ్య అలాగే స్వప్న ముగ్గురు కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక వచ్చేసిన వెంటనే ఇక రుద్రాన్ని రాహుల్ ఇద్దరు కూడా ఏమైందిరా ఎందుకంత టెన్షన్గా ఉన్నావు అనగానే ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఆ అరుణ్ గాడు, అసలు ఆడేమైపోయాడో ఏమో, రూమ్ దగ్గరికి వెళ్తే రూమ్లో కూడా వాడు లేడు అని చెప్పి అనగానే అవునా రాహుల్, వాడు రూమ్లో లేకపోవడం ఏంటి, వాడిని రూమ్లో ఉండమనే కదా చెప్పాం మనం అనగానే ఏమో మమ్మీ నాకెందుకో డౌట్గా ఉంది, వాడు వెళ్ళిపోయాడేమో, ఇందాకే కావ్య అలాగే స్వప్న ఇద్దరు వాడిని చూశారు కదా, వాడు భయపడి పారిపోయాడేమో మమ్మీ అనగానే భయపడి పారిపోయినా పర్వాలేదు కానీ రాజ్ చేతికి కానీ కావ్య చేతికి కానీ చిక్కిపోతే మాత్రం నువ్వు నేను ఇద్దరం కూడా చెప్పాను కదరా కేరా ప్లాట్ఫామ్ అని చెప్పి చెప్పుకోవాలి, ఇద్దరిని నిద్రాక్షంగా ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక స్వప్న దృష్టిలో మన ఇద్దరం కూడా ఎంత దిగజారుడుగా కనిపిస్తామంటే రేపటి రోజు ఇక భర్తని నిన్ను, అత్తని నన్ను క్షమించదు. అది కావ్య అలాగా మంచి క్యారెక్టర్ కాదు అదంది, అది చాలా క్రూరంగా బిహేవ్ చేస్తుంది. ఇక ఇద్దరిని ఎడంకాలు చెప్పుతో కొడుతుంది ఇద్దరిని. ఇక ఇంట్లో నుంచి పంపించే వరకు కోర్టుకు వెళ్తాను, పోలీస్ కేసు పెడతాను అని చెప్పి అంటుందిరా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మమ్మీ నాకెందుకో వాడు పారిపోయాడనే అనుమానంగా ఉంది, నువ్వేమీ టెన్షన్ పడమాకు, ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఈ రిసార్ట్స్లో ఎన్ని రూములు ఉన్నాయో అన్ని రూములను గాలిస్తాను అని చెప్పి రాహుల్ అయితే ఇక ప్రతి ఒక్క రూమ్ని చూడటానికి వెళ్తూ ఉంటాడు ఒక పక్క. మరొక పక్క ఇక అనామిక అలాగే ఇక అందరూ కూడా సంతోషంగా ఉంటూ ఉంటే మరొక పక్క అప్పు ఇక తాతయ్య గారికి ఏ రకంగా నేను సేవ్ చేయాలి, తాతయ్య గారి ప్రాణాలని కాపాడాలి, ఎట్టి పరిస్థితిలో తాతయ్య గారిని నేను బ్రతికించాలి అని చెప్పి ఇక వాటర్ లేదు ఏం చెయ్యాలిరా భగవంతుడా అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక దూరంగా గమనిస్తూ ఉంటే బాత్రూమ్ డోర్ వైపు నుంచి ఒక డోర్ ఉంటుంది. అమ్మయ్య ఇక ఇటువైపు ఓపెన్ ఉంది, ఇది ఎలా అలా చేసి ఇక్కడ ఇక్కడి నుంచి బయటపడి నీళ్ళు తీసుకొచ్చి ఫస్ట్ తాతయ్యకి ట్యాబ్లెట్లు వేయాలి అని చెప్పి ఇక గోడ దూకి అక్కడే ఉన్న ఒక కర్రను తీసుకొని వచ్చి గట్టి గట్టిగా డోర్ని పగల కొడుతుంది. ఇక పగల కొట్టే టైంలో చెయ్యి మొత్తం కూడా ఇక గుచ్చుకొని మేకులు గుచ్చుకొని ఇక గాయాలు పాలవుతుంది అప్పు. ఎంత గాయాలు అన్నీ కూడా చూస్తూ ఉంటారు ఇక సీతారామయ్య. ఇక స్పృహలో లేకపోయినా కూడా ఇక అప్పుని మసక మసకగా అప్పు చేస్తున్న పనులన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఇక నానా ప్రయత్నాలు చేసి మొత్తానికి నీళ్ళ బాటిల్ తీసుకొని వచ్చి ట్యాబ్లెట్లు వేస్తుంది. ఇక అప్పు వేసి ఇక తాతయ్య గారు మీకు ఏమీ కాదు, మీకు నేను ఉన్నాను అని చెప్పి ఇక తాతయ్య గారిని స్పృహలోకి తీసుకురాకపోయినా ఎంతో కొంత సేవ్ చేస్తుంది. సేవ్ చేసి ఇక మంచం మీద పడుకోబెట్టి ఇక ఈ విషయం తీసుకొని వెళ్ళి అందరి ముందు చెప్తే ఇక కళ్యాణ్ అయితే అనామికని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోడు. అప్పుడు అనామిక జీవితం ఏమవుతుంది? ఎంతైనా ఆడపిల్ల, వాళ్ళు అనుకున్నట్టనే వాళ్ళ అమ్మాయి జీవితం గురించే కదా ఈ విధంగా వీళ్ళు నన్ను తిట్టారు, ఇక నేను కూడా అదే విధంగా చెప్తే నేను వాళ్ళతోనే స వాళ్ళకి నాకు ఇంకా తేడా ఏముంది అని చెప్పి ఇక అప్పు అయితే ఈ విషయం ఏమీ చెప్పకుండా తాతయ్య గారి దగ్గరే సేవలు చేసుకుంటూ ఉంటుంది. ఇక మెహందీ ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయి ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన మరుక్షణం ఇక రాజ్ అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు మిగులుతారు. ఇక అప్పు కనిపించట్లేదేంటి అని చెప్పి ఇక వెంటనే కూడా అప్పు దగ్గరికి వస్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ రాగానే కళ్యాణ్ చూసి ఒక్కసారిగా కళ్యాణ్ మెహందీ ఫంక్షన్ అయిపోయిందా, అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారా అని చెప్పి కంగారు పడుతుంటే ఏమైంది అప్పు, ఎందుకు అలా అడుగుతున్నావు అనగానే వెంటనే అక్కడ కృష్ణమూర్తి కనకం కూడా వచ్చి ఏమైందే అప్పు, ఎందుకలా బాధపడుతున్నావు అనగానే తాతయ్య గారు ఇందాక చాలా ఘోరంగా స్పృహ కోల్పోయారు. ఇక స్పృహ కోల్పోతే నేను ఏమీ చేయలేకపోయాను. చివరి ఆఖరికి ఏదో రకంగా మంచినీళ్ళైతే తాగించి ట్యాబ్లెట్ వేశాను కళ్యాణ్ అనగానే ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఇంతమంది ఉన్నాం కదా, మా అందరికీ ఎవరికి ఏమీ చెప్పలేదు ఎందుకని అనగానే ఇక వెంటనే డోర్ వెనక నుంచి వచ్చి గడియ వేసిన గడియ తీస్తుంది. తీసి ఇదిగో ఈ రకంగా గడియ వేస్తే ఏ రకంగా చెప్పాలి చెప్పు కళ్యాణ్ నిన్ను అనగానే ఈ గడియ ఎవరు వేశారో చెప్పు అనగానే ఏమో ఎవరు వేశారో నాకు తెలియదు కానీ గడియ వేశారు అని చెప్పి అనామిక వల్ల పేరెంట్స్ గురించి చెప్పదు. ఏదో జరిగింది చెప్పు బ్రో, ఎవరు వేశారు గడియ అనగానే ఏమో నాకు తెలియదని చెప్తున్నాను కదా, కానీ తాతయ్య గారు మాత్రం క్షేమంగానే ఉన్నారు అనగానే ఇక వెంటనే కళ్యాణ్ రాజులు ఇద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇక తాతయ్య తాతయ్య అని చెప్పి పిలవడంతో ఇక సృహలోకి వస్తారు. ఇక సీతారామయ్య సీతారామయ్య సృహలోకి రావడంతో అమ్మయ్య తాతయ్య గారు సృహలోకి వచ్చారు అని చెప్పి ఒక్కసారిగా బోరుమని ఏడుస్తుంది ఇక అప్పు. అప్పు అలా ఏడవగానే రాజ్ కళ్యాణ్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఇక నా కళ్ళ ముందే తాతయ్య గారికి ఏం జరుగుతుందానని చాలా భయపడిపోయాను. ఇక తాతయ్య గారు సేఫ్గా బతికారు అంతే చాలు అని చెప్పి ఏడుస్తూ ఉంటే, చూడమ్మా అప్పు, నన్ను బ్రతికించడానికి నువ్వు ఎంత ప్రయత్నం చేశావో నా కళ్ళారా నేను చూశాను. అప్పు చేతుల నిండా గాయాలు, ఆ గాయాలు చూసారా అని చెప్పి అనగానే అవును ఏంటప్పు ఎన్ని గాయాలైనాయి అనగానే నీళ్ళ గురించి ఇక గోడ దాటి వెళ్ళేటప్పుడు మేకులు గుచ్చుకున్నాయి, అలాగే డోరు పగలగొట్టేటప్పుడు కూడా ఈ గాజు పెంకులు గుచ్చుకున్నాయి కళ్యాణ్ అనగానే ఇక వెంటనే లోపల చాలా బాధపడతాడు కళ్యాణ్. అప్పు ఇక తాతయ్య గారి గురించి ఇంత ప్రయత్నం చేసిందా అని చెప్పి చేతికి ఇక క్లాత్ కడతాడు. ఇదే టైంలో ఇక అప్పు ఇచ్చిన సేటు వస్తాడు. ఇక అనామిక వాళ్ళ గురించి అడుగుతాడు. ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ని గుర్తుపట్టకుండా ఎవరో వ్యక్తి అనుకొని ఇక ఇక్కడ అనామిక అనే అమ్మాయి పెళ్లి జరుగుతుంది ఎక్కడ బాబు అనగానే ఆ చెప్పండి ఏమవుతారు మీరు అని చెప్పి కళ్యాణ్ రాజులు కావాలని అడగగానే ఇక ఏమవుతానా, నాకు అప్పు ఇవ్వాలి వాళ్ళు వాళ్ళు ఇక ఎప్పటి నుంచో నాకు ఈ విషయంలో తిప్పుతూ ఉన్నారు, డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఈరోజు దుగ్గిరాల వారి ఇంటికి నా కూతురు కోడలు అవబోతుంది, వాళ్ళు ఏదో రకంగా నా కొడుకు వాళ్ళ అబ్బాయిని ఇంటికి తీసుకుని వచ్చి నీ అప్పు నీకు ఇస్తామని అన్నారు, నాకు నమ్మకం కుదరట్లేదు, వాళ్ళు దుగ్గిరాల వారి ఇంటికి పెళ్లి చేసుకుంటున్నారా లేదంటే ఎవరితో పెళ్లి జరుగుతుందా అని చెప్పి చూడ్డానికి వచ్చాను బాబు. అసలు నిజంగానే ఇక ఆ వ్యక్తిని పెళ్లి చేసుకొని ఇళ్ళ రకం తీసుకుని వచ్చి నా రెండు కోట్లు అసలు నాకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి భయం వేసి ఇక ఈ రకంగా వచ్చాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అలాగే కళ్యాణ్. ఏంటి నేను దుగ్గిరాల వారి ఇంటికి ఇల్లరికం వెళ్ళిపోయి డబ్బు ఇస్తానని మీకు చెప్పిందా, ఎవరు చెప్పారు అనగానే వాళ్ళ ముగ్గురు చెప్పారు, కూతురు కూడా ఇక కావాలని ట్రాప్లో చేసే ఇక ఆ అబ్బాయిని ప్రేమించినట్టుగా నాకు తెలిసింది. అది నిజమా కాదా? నిజమైతే ఖచ్చితంగా నా అప్పు తీరుతుంది, అదే అబద్ధమైతే వాళ్ళని ఈరోజే పోలీస్ స్టేషన్లో పెట్టించాలి అని చెప్పి రెచ్చిపోతూ ఉంటే రాజ్ కా రాజ్ అలాగే కళ్యాణ్ ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏం చెయ్యాలన్నయ్యా అనగానే, ఉన్న పలంగా మనం నిర్ణయం తీసుకోకూడదు, ఖచ్చితంగా రేపు పెళ్ళి అనగా ఈరోజు ఈ అనామిక గురించి ఈ విషయం తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మనం ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అని చెప్పి అనగానే అక్కడే ఉన్న సీతారామయ్య ఆ విషయం తెలిసి, అంటే అనామిక నా మనవణ్ణి మోసం చేస్తుందన్నమాట, నన్ను నా మనవణ్ణి వేరు చేసి ఇక ఇల్లరకం తీసుకువెళ్తుందన్నమాట, అంటే అనామిక కూడా మంచిది కాదు. ఇక అప్పు కూడా ఇందాక వీళ్ళకి గడియ వేసింది ఎవరో తెలియదని చెప్తుంది, ఎందుకంటే ఆ పెళ్ళి ఆగకూడదని, కానీ ఈ పెళ్ళి ఆగిపోవాలి, ఎందుకంటే వీళ్ళ వైపు న్యాయం లేదు అని చెప్పి ఇక ఇందిరా సీతారామయ్య అయితే రాజ్తో చెప్తాడు. ఇలా నన్ను మంచం మీద పడుకోబెట్టి గడియ వేసి నన్ను అప్పుని బంధించి వెళ్ళిపోయింది ఎవరో కాదు, ఆ అనామిక వాళ్ళ అమ్మా నాన్ననే అని చెప్పి నిజం చెప్పగానే ఇక కళ్యాణ్ అలాగే రాజు ఇద్దరు కూడా ఇక నిర్ణయం తీసుకుంటారు, ఇక అనామికని పెళ్లి చేసుకోకూడదని. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం friends. Bye, take care, thank you for watching.